ఈ డ్రెస్ వేసుకోవాలని ఎప్పటి నుంచో కోరిక ఉండే నాకు. డ్రెస్ అయితే వేసేసుకున్నా. ఈ డ్రెస్ వేసుకుంటే మనందరికీ గుర్తొచ్చేది మ్మ్, అదే సాంగ్. ఈ సాంగ్ షూటింగ్ మొత్తం ఈ గోల్కొండ ఫోర్ట్ లోనే జరిగింది. ఫోర్ట్ లో చాలా మిరాకిల్సే చూడొచ్చు మనం. ఇక్కడెక్కడో క్లాప్ కొడితే ఇంకెక్కడో వినిపిస్తదంట. ఇక్కడ ఒక రాయి కూడా ఉంటది, టూ ఫిఫ్టీ కిలో రాయి. ఆ రాయి ఎవరైతే మోయగలుగుతారో ఒక్కరే వాళ్ళనే సైనికుల్లాగా తీసుకునేవాడంట రాజు. తిరుపతి మెట్లైనా ఈజీగా ఎక్కేస్తామేమో కానీ ఇక్కడ మెట్లు ఎక్కాలంటే బాబోయ్, నిజంగా నాకు చుక్కలే కనిపించినాయి. ఈ హీల్స్ చేతిలో పట్టుకొని నడిచిన అయినా అలసిపోయినా. తెలంగాణలో ఫస్ట్ బోనాలు ఇక్కడ ఈ అమ్మవారికే సమర్పిస్తారు. ఎల్లమ్మ తల్లి ఇక్కడ కొలువై ఉంది. గోల్కొండ ఫోర్ట్ హిస్టరీ తెలుసుకోవాలి అనుకుంటే గైడ్ ని మాట్లాడుకోవాల్సింది. ప్రతి రాయిలో ఒక చరిత్ర ఉంది. అండ్ ఇక్కడ మెయిన్ గా భక్త రామదాస్ ని కూడా జైల్లో వేసి. నాకు ఒకటి అర్థం కాదు, ఈ గోల్కొండ ఫోర్ట్ కి కలర్ ఎందుకు వేయట్లేదు, ఎందుకు ఇట్లా పెంకులు పెంకులుగా ఉంది? కొంచెం పట్టించుకోవచ్చు కదా. గ్రానైట్ అయితే ఓకే, ఎక్కడ పడితే అక్కడ ఏవో గీతలు రాత. ఫైనల్ గా సాంగ్ షూట్ అయితే కంప్లీట్ అయింది. వీడియో ఎంతమందికి కావాలి మరి?